నర్సంపేట అంబేద్కర్ సెంటర్లో శనివారం సాయి ఈశ్వర్ చారి మృతికి బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల ఆధ్వర్యంలో నివాళులర్పించారు. రాత్రి కొవ్వొత్తులు ప్రదర్శన నిర్వహించి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా బహుజన రాజ్యాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ మంజాల రాజేందర్ గౌడ్ మాట్లాడుతూ, బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం జీఓ–9ను రద్దు చేసి జీఓ–46ను తీసుకురావడం ద్వారా రిజర్వేషన్లు 17 శాతానికి కుదించిందని ఆరోపించారు.
కూడా మేము 65% ఉన్నాం. అయినా కూడా ఇప్పటి వరకు మా ఓట్లతోని సీట్లు ఎక్కి గద్దెలెక్కిన వాళ్ళు ఈరోజు మాకు విద్యలో, వైద్యంలో, రేపు మాకు కనీస స్థానిక సంస్థలలో కూడా మాకు 42% రిజర్వేషన్ ఇవ్వాలంటే వాళ్ళకి ఇవ్వబుద్ధి కావట్లేదు. దీనికి ఆవేదన చెందిన ఈశ్వరాచారి అతడు నిన్న చనిపోవడం జరిగింది. మేము తెలంగాణ సమాజానికి చెప్తున్నాం, మనం మరణించడం వల్ల మన హక్కులు సాధన కాదు, మనకు రాజ్యాధికారం రాదు. మనం ఏదైనా కూడా భారత రాజ్యాంగంలో అంబేద్కర్ మనకు రాజ్యాంగం ప్రకారం ఓటు అనే ఒక ఆయుధం ఇచ్చిండు. ఆ ఓటు అనే గండ్రగొడ్డలతో బహుజనులు అందరం కలిసి అగ్రవర్ణాల తలలు నరుకుదాం, మనం రాజ్యాధికార దిశగా పోదాం. కానీ మనం ఈ యొక్క ఆత్మహత్యలు చేసుకోవద్దు, వాటికి మనం పునాదులు కావద్దు. తెలంగాణలో 12 మంది ఆత్మహత్యలు ఎస్సీ, ఎస్టీ, బీసీలే జరిగిళ్ళు. దానికి పునాది వేసుకొని అగ్రవర్ణాలు రాజ్యమేలిళ్ళు. కాబట్టి దాన్ని దిశాదశగా చూసుకొని ఈరోజు మనం రాజ్యాధికార దిశగా ఓటాని ఆయుధంతో మనం ముందుకెళ్ళాలి తప్పించి మనం ఆత్మహత్యలు చేసుకోవద్దని తెలంగాణ గవర్నమెంట్కు, తెలంగాణ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాలకు తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఈశ్వరాచార్యది ప్రభుత్వ హత్యే, వాళ్ళకు గాను కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా వాళ్ళకి ఇవ్వాలి. హైదరాబాద్లో 200 గజాలలో ఇల్లు కట్టియాలి. వాళ్ళ ఇంటిలో ఎవరికైనా ఒకరికి ఉపాధి కోసం మంచి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని ఖచ్చితంగా ఇది అమలు పరిచే దిశగా ప్రభుత్వం చేకూరుస్తూ దీనికి హత్యకు గురైంది. కాబట్టి ఎమ్మటే ఇప్పుడు శీతాకాల సమావేశాలలో ఖచ్చితంగా పార్లమెంట్లో 42% రిజర్వేషన్ తీసుకొచ్చే దిశగా రేవంత్ రెడ్డి కొట్లాడి ఢిల్లీకి పోయి కొట్లాడాలని మేము సూచిస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా మాకు 42% రిజర్వేషన్తో పాటు రేపు అసెంబ్లీ పార్లమెంట్లో కూడా మేము కొట్లాడతాం. కాబట్టి దీన్ని అదునుగా తీసుకొని వాళ్ళు కుట్రలో భాగంగానే ఈ యొక్క అగ్రవర్ణాలు దీన్ని ఇవ్వడం జరగట్లేదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణలో ఉన్న సమాజం, బీసీ సమాజం గుర్తిస్తున్నది. ఎవరు ఏం చేస్తున్నారు, అగ్రవర్ణాలు ఏం చేస్తున్నారు అని చూస్తున్నారు. కాబట్టి రేపు ఓటు అనే ఆయుధంతో మిమ్మల్ని అందరినీ సమాధి చేద్దామని గుర్తు చేస్తూ ఈ యొక్క శ్రీకాంతాచారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై శ్రీకాంతాచారి, జై జై శ్రీకాంతాచారి. నీ మరణం వృధా కాదు, నీ ఆశయం కోసం మేము రేపు రాజ్యాధికారం తెస్తామని గుర్తు చేస్తున్నాము. జై బీసీ, జై జై బీసీ.
ఈరోజు నర్సంపేట పట్టణం అంబేద్కర్ కూడల్లో అమరవీరుడు సాయి సాయి ఈశ్వరాచారి గారు ఆయన బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని ఏ పార్టీ కూడా దానిపైన స్పందించడం లేదని చాలా మనోవేదన చెంది బీసీల గురించి ఆలోచించి ఇవాళ మేము 90% ఉన్నటువంటి వాళ్ళకి మాకు రిజర్వేషన్లు లేవని, మా పిల్లలు ఉద్యోగాలలో అదేవిధంగా విద్యలో వైద్యంలో మాకు సరైన సౌకర్యాలు లేవని ఆయన బాధపడి అధికారంలో రాజకీయ అధికారం కావాలని, దానిలో 42% మా వాళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు కావాలని, దానికి 42% రిజర్వేషన్ కావాలని ఆయన మనసు కలత చెంది ఆయన పెట్రోల్ పైన పోసుకొని కాల్చుకోవడం అనేది జరిగింది. దీనికి ఆయనకు మేమందరం మనస్తాపం చెంది ఇప్పటికీ 79 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, అయినప్పటికీ బీసీలో మాకు ఏ రంగంలో కూడా సరైనటువంటి న్యాయం జరగడం లేదు. ఒక 10% లేనటువంటి ఓసీలు మాధవరెడ్డి అనేటువంటి వ్యక్తి హైకోర్టులో వేసి మా రిజర్వేషన్కు భంగం కలిగించినటువంటి వాడు మాధవరెడ్డి అనేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి అగ్రకుల పార్టీలన్నీ వత్తాసు పలికి మా రిజర్వేషన్లను దెబ్బకొట్టి హైకోర్టులో మాకు న్యాయం జరగకుండా, సుప్రీంకోర్టులో మాకు న్యాయం జరగకుండా చేసింది. అదే వాళ్ళ రిజర్వేషన్కు మేము 10% ఇచ్చినప్పుడు మేము ఎక్కడ ఎవరం కూడా అడ్డం రా.
జీవోలు తీసుకొని వచ్చి దీన్ని బుట్టదాఖలు చేసినాయి. ఉన్న గవర్నమెంటే కావచ్చు, ఇప్పుడు అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న రాహుల్ గాంధీ కావచ్చు, పార్లమెంటులో ఈ